Kila Kila channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రతిరోజు భార్య భర్తను హత్య చేసిందని, భర్త భార్యను హత్య చేసిందని మనం వార్తలు చూస్తున్నాం. ఈ వార్తలు విన్నప్పుడు నాకు మానసికమైనటువంటి ఆందోళన గురవుతుంది. దీంట్లో ఏమీ లేదు, నమ్మకమే పెట్టుబడి. ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగుతుంటాయి. వీటి వల్ల జీవితాన్ని మధ్యలోనే చాలించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పెళ్లి చేసుకున్నటువంటి భార్యాభర్తలు ఇద్దరూ ఒకరి మీద ఒకరి నమ్మకాన్ని పెంచుకొని మానసికమైనటువంటి ఆందోళనకు గురి కాకుండా మరి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని మన Kila Kila channel ద్వారా వారికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మారుతున్న సమాజానికి అనుగుణంగా వారు కూడా అందరూ కూడా నడుచుకోవాలని హితవు పలుకుతున్నాం.